జై భీమ్. నేను మీ పిల్లి సుధాకర్, జాతీయ మాలమహానాడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి చర్చలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మాట్లాడిన తీరు అంబేద్కర్ పట్ల ఏదైతుందో దాన్ని నిరసిస్తూ రేపు అంటే 20వ తారీఖున ప్రతి అంబేద్కర్ విగ్రహం దగ్గర అమిత్ షా యొక్క దిష్టి బొమ్మను కాలబెట్టాలని చెప్పి ఇప్పటికే జాతీయ మాలమహానాడుగా పిలుపునివ్వడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈ సందర్భంగా కృష్ణమాదిగ గారికి మేము ఆహ్వానిస్తున్నాం. కృష్ణమాదిగ గారు రేపు 11 గంటలకి హైదరాబాద్ ట్యాంక్ బండ్ చౌరస్తా ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ చౌరస్తుందో, మీరు అంబేద్కర్ మీద గౌరవం ఉన్నా ప్రేమ ఉన్నా రాండి. ఇది మన ఉమ్మడి సమస్య. అంబేద్కర్ గారిని అవమానించినటువంటి హోంశాఖ మంత్రి దిష్టి బొమ్మ కాలబెడదాం, మనం కలిసి కాలబెడదాం. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, అంబేద్కర్ మీద గౌరవం ఉన్నా రేపు అమిత్ షా ఇచ్చిన స్టేట్మెంట్ని ఏదైతే అదైనా అంబేద్కర్ అంబేద్కర్ అంటున్నారు అదైనా అదా అని చెప్పి మాట్లాడిన తీరైతుందో దాన్ని ఖండిస్తూ ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. లేకపోతే రేపు జాతీయ మాలమహానాడు 11 గంటలకు ఏ అయితే కార్యాచరణ ఇస్తుందో ఆ కార్యాచరణలో మీరు భాగస్వామ్యం కావాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.